చైనా షాంఘై నగరంలో ఇటీవలే జరిగిన SCO Shanghai cooperation organisation సమావేశంలో భారత రక్షణ మంత్రి Rajnath సింగ్ ఒక సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ వేదికపై ఒక సాంప్రదాయ విధానం మార్చి భారతదేశ గౌరవాన్ని నిలబెట్టిన ఘట్టంగా ఇది చరిత్రలో మిగిలిపోనుంది. అసలు సంగతేంటి? ఇది 2 రోజుల రక్షణ మంత్రుల సమావేశం. ఉగ్రవాదం, భద్రత, శాంతి వంటి అంశాలపై ఈ సమావేశం జరుగుతుంది. చివర్లో సభ్యదేశాలన్నీ ఒక సంయుక్త ప్రకటనపై సంతకం చెయ్యాలి. అదే జాయింట్ డిక్లరేషన్. కానీ ఆ ప్రకటనలో కొన్ని పెద్ద ఒమిషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రదాడి గురించి ఒక్క మాట లేదు. అది భారత్కి చాలా స్పష్టమైన విషాద సంఘటన. ఈ దాడిలో పౌరులను మతపరంగా లక్ష్యంగా చేసుకుని కాల్చి చంపారు. ఈ దాడికి లష్కరే తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ బాధ్యత వహించింది. ఇప్పుడు ఈ దాడిని SCO ప్రకటనలో ఎందుకు ప్రస్తావించలేదు? ఈసారి SCO సమ్మిట్కి హోస్ట్గా ఉన్న చైనా తన పొగరు చూపెట్టేందుకు ఓల్డ్ ట్రిక్స్ వాడింది. డ్రాఫ్ట్ డాక్యుమెంట్లో బలూచిస్తాన్లో జరుగుతున్న టెర్రర్ యాక్టివిటీస్ని హైలైట్ చేస్తూ, అదే సమయంలో పహల్గాంలో జరిగిన ఇండియా మీద ఉగ్రదాడిని మెన్షన్ చేయకుండా అది ఇంటర్నల్ మ్యాటర్ అని కూల్గా స్కిప్ చేయడం జరిగింది. ఇది నిజమైన డబుల్ స్టాండర్డ్స్. చైనాకు తోడుగా పాకిస్తాన్ కూడా యూజువల్ స్ట్రాటజీ వాడింది. ఫోకస్ డైవర్ట్ చేయటం, ఉగ్రవాదంపై అసలైన మాటల్ని తొలగించటం. చైనా ఇలా అనుకుంది, ఇప్పుడు SCO host నేనే, ఇష్టం వచ్చినట్లు డ్రాఫ్ట్ రెడీ చేస్తే అందరూ ఫాలో అవుతారు. కానీ అది ఓల్డ్ ఇండియా కాదు. ఇప్పుడు బీజేపీ లీడర్షిప్లో ఉన్న భారత్. గత గవర్నమెంట్స్లా ఎవరెవరికో ప్లీజ్ చెప్పే టైం పోయింది. Rajnath సింగ్ గారు క్లీన్గానే చెప్పేశారు, ఉగ్రవాదంపై దేశం సాఫ్ట్గా ఉండదు. అందుకే ఇండియా ఈ జాయింట్ స్టేట్మెంట్పై సిగ్నేచర్ చేయడాన్ని రిఫ్యూజ్ చేసింది. ఇండియా అంత స్పష్టంగా వాయిస్ రేపడంతో జాయింట్ స్టేట్మెంట్నే క్యాన్సిల్ చేశారు. దీనివల్ల చైనా అండ్ పాకిస్తాన్కి డిప్లొమాటిక్ జోల్ట్ తగిలింది. ఫలితం? SCO సమావేశంలో ఏ జాయింట్ స్టేట్మెంట్ విడుదల కాలేదు. మొదటిసారిగా భారతదేశం ఓవర్రూల్ చేసిన దేశమైంది. చైనా, పాకిస్తాన్ లాంటి దేశాల వ్యూహాలు బయటపడ్డాయి. ఇక ముఖ్యమైన అంశం, పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా సమావేశంలో ఉన్నారు. భారత రక్షణ మంత్రి అతనితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇదే డిప్లొమాటిక్ శైలి, ఆత్మగౌరవాన్ని మర్చిపోకుండా ఎదురుచూడటం. ఇప్పుడొక ప్రశ్న వస్తుంది, SCO అంటే ఏంటి? ఇది ఎందుకు ముఖ్యమైందంటే, SCO అనేది ఒక ఆసియా భద్రతా సహకార వేదిక. ఇందులో India, China, Russia, Pakistan, Iran, Kazakhstan, Uzbekistan లాంటి దేశాలు సభ్యులు. ఈ వేదికలో ఉగ్రవాదం, శాంతి, భద్రత, ఆర్థిక వ్యూహాలపై చర్చలు జరుగుతుంటాయి. కానీ ఈసారి చైనా తన పక్కదేశమైన పాకిస్తాన్ని మద్దతు ఇచ్చి ప్రామాణికతను తుంచేసింది. ఇప్పుడు మోదీగారి వైఖరికి వస్తే, భారత్ ఇప్పటికీ SCO బదులుగా క్వాడ్, G20, bricks లాంటి వేదికల్లో తన అభిప్రాయాన్ని అసర్టివ్గా చెబుతోంది. ఇది కూడా అదే తరహాలో "We won't tolerate double standards on terrorism" అన్నట్టుంది. మోదీగారి పటిష్టమైన ఫారిన్ పాలసీకి ఇది ఎక్స్టెన్షన్. ఇప్పుడేం జరుగుతుంది? SCO భవిష్యత్ సదస్సుల్లో భారత్ పట్టు బలోపేతమవుతుంది. చైనా, పాక్ మళ్లీ ఇలాగే ప్రయోగాలు చేస్తే మనం ఇంకా ఖచ్చితంగా స్పందిస్తాం. ఈ అంశాన్ని మోదీ, జైశంకర్లు అంతర్జాతీయ వేదికలపై మరింత బలంగా ఉద్ఘాటించే అవకాశముంది. ఒకవేళ రష్యా కూడా ఈ డ్రాఫ్ట్పై భిన్నాభిప్రాయం చూపిస్తే SCOలో కొత్త రాజకీయం మొదలవుతుంది. మొత్తం మీద ఈ సంఘటనతో భారతదేశం రెండు విషయాలు ప్రపంచానికి స్పష్టంగా చెప్పింది. India is not just a participant anymore. India is a power with principles. టెర్రరిజంపై double standards accept చేయదు. ఇది కేవలం ఓ సంతకం తిరస్కరణ కాదు. ఇది ఒక డిప్లొమాటిక్ డిక్లరేషన్. మరి మీరు ఈ వార్త విన్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తప్పకుండా చెప్పండి. Thank you. జై హింద్.